నోటికి ఏదైనా కొత్తగా రుచికరంగా తినాలి అనిపిస్తుందా? అయితే మీరు ఖచ్చితంగా ఈ చిక్కుడుకాయ అచ్చులను రుచి చూడాల్సిందే. ఇప్పుడు చిక్కుడుకాయ అచ్చులను ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావలసిన పదార్థాలు ఏంటి అనేది చూసేద్దాం. నేను ఇక్కడ అర కేజీ చిక్కుడుకాయ ముక్కలు తీసుకున్నాను. అరగంట సేపు నానబెట్టుకున్న అరకప్పు బియ్యం, పచ్చిమిర్చి, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పావు కప్పు నువ్వులు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. కావలసిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ యూజ్ చేస్తున్నాను, మీరు నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ చిక్కుడుకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకనిద్దాం. చిక్కుడుకాయ ముక్కలు పక్కన ఉడుకుతూ ఉంటాయి కదా, ఈలోపు మనం బ్యాటర్ని తయారు చేసుకుందాం. బ్యాటర్ కోసం ముందుగా నువ్వులను ఒకసారి మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. అందులో ఈ రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. బియ్యం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, జీలకర్ర, అలాగే బ్యాటర్ కోసం సరిపడా ఉప్పు. ఇప్పుడు మనం వీటన్నిటిలో కొద్దిగా నీళ్లు పోసుకొని థిక్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుందాం. బ్యాటర్ చక్కగా రెడీ అయిపోయిందండి. నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే విధంగా తయారు చేసుకోండి. వాటర్ ఎక్కువ అయిపోతే అచ్చులు సరిగ్గా రాదు. ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకొని వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. చిక్కుడుకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇవి కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చినంత వరకు వెయిట్ చేద్దాం. చిక్కుడుకాయ ముక్కలు చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని చక్కగా బ్యాటర్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ అచ్చులను మీరు రైస్ తోనే కాదండి, స్నాక్ లా కూడా తీసుకోవచ్చు. ఈ అచ్చులను చిక్కుడుకాయలతోనే కాదు, మీకు నచ్చిన ఏ వెజిటేబుల్ తో అయినా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే బాగా వస్తాయి అచ్చులు. ఇప్పుడు మూత పెట్టుకొని అరగంట సేపు మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు అచ్చులు ఎలా వేసుకోవాలో ఒకసారి చూద్దాం. పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా బ్యాటర్ తీసుకొని నేను చూపించిన విధంగా అచ్చుల్లా వేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ చుట్టూ చక్కగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు వీటిని చక్కగా టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా ఇదే విధంగా చక్కగా వేయించుకోవాలి.
రెండో వైపు కూడా బాగా కుక్ అయిపోయిందండి. వీటిని కూడా ఒకసారి టర్న్ చేసుకొని చూద్దాం. చూసారుగా, ఈ విధంగా రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ అచ్చుల్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నేను చూపించిన విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఈ చిక్కుడుకాయ అచ్చులను తయారు చేసుకొని ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.